రంపచోడవరం వెళ్ళే దారిలో సీతపల్లి వాగండి ఇది. ఇక్కడ కార్తీక మాసంలో అయితే కార్తీక వనభోజనాలు జరుపుకోవడానికి చాలా మంది వస్తారంట. అస్సలు ఖాళీ ఉండదంట. జనాలతో చాలా బాగుంటుందంటండి ఇక్కడ. ఈ వ్యూ అంతా కూడా చూద్దామని చెప్పి కాసేపు ఆగి మేము అలా చూసామన్నమాట. చాలా బాగుంది వాగు. మరీ లోపలికి వెళ్ళిపోకూడదు, ఈ ఎంట్రన్స్ లో మాత్రమే ఎంజాయ్ చేయాలి, అంతేగాని లోపలికి వెళ్ళి రిస్క్ తీసుకోకూడదు. ఇక్కడ ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్ తో కానీ మంచిగా మనం ఎంజాయ్ చేయాలనుకుంటే ఇలాంటి ప్లేసెస్ కి వచ్చామంటే చాలా బాగుంటాయి ఇక్కడ లొకేషన్స్ అన్నీ కూడా. రంపచోడవరం, అలాగే మారేడుమిల్లి, అలాగే ఈ రూట్ లోనే మనం భద్రాచలం కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ ప్లేసెస్ అన్ని కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. ఎప్పుడు చూడని వారు ఉంటే చక్కగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ తో ట్రిప్స్ కి అయితే ప్లాన్ చేసుకోండి. కాకపోతే ఎక్కడికి వెళ్ళినా కూడా మనం రిస్క్ లేకుండా మంచిగా ఎంజాయ్ చేసి వెళ్ళాలండి. నెక్స్ట్ వీడియోస్ లో ఇంకా మంచి లొకేషన్స్ చూపిస్తాను మీకు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.